Multiplication on fourth table. Start, start fourth table. ప్రాబ్లమ్ బీడ్ ద ప్రాబ్లమ్ వెరీ గుడ్ ఆన్సర్ ఈస్ రైట్

ವೆರಿ ಗುಡ್ ಆನ್ಸರ್ ಈಸ್ ನಾಕಿಪ್ಪ ಆನ್ಸರ್ ಎಂತಮ್ಮ ವೆರಿ ಗುಡ್ ಆನ್ಸರ್ ಈಸ್ ನೆಕ್ಸ್ಟ್ ಪಾಸ್ ಕನ್ನಡ ಪಾಸ್ ಅಂತ ಫೋರ್ ಸಿಕ್ಸ್ ಹಾಂ క్యారియింగ్ అనాలి ఓ స్టార్టింగ్ అట్లా వివరంగా చెప్పాలి థర్డ్ క్లాస్లో ఉన్నాం ఇంకా మనం ప్రాక్టీస్లో ఉన్నాం ఫోర్ జా ట్వంటీ క్యారింగ్ ఎంత

ట్వంటీ 28. అమా ఇది ఎమా దరా కరుకరుకా. అ. 19. ఇన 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 4. థర్టీ సిక్స్ త్రీ క్యారింగ్ గీచ్ో ఫోర్ వన్ జా ఫోర్ రాసో క్యారింగ్ యాడ్ చేస్తావమ్మా అమ్మా క్యారింగ్ కాకిస్తావా ఏం చేసేవ ఇక్కడ నీకు తప్పు ఏం చేసే గుర్తు వచ్చిందా ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్ త్రీ క్యారింగ్ గీచ్ ఫోర్ వన్ జా ఫోర్ రాస్తా తప్పు చేసావా ఏం చేసా తప్పు చెప్పు క్యారింగ్ మర్చిపోయి ఇప్పుడు యాడ్ చేసొచ్చింది అది ఎంత అమ్మా ఫోర్ కి ఎంత యాడ్ చేయాలి ఎంత రాసేవా అక్కడ వచ్చింది కదా తొందరగా కదా ఆన్సర్ ఈస్ వెరీ గుడ్